ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. ఇప్పటికే పలు కొర్రీలు పెడుతూ లబ్ధిదారులను గోస పుచ్చుకుంటున్న ప్రభుత్వం ఇప్పుడు స్లాబ్ పడ్డాక ఇచ్చే రెండు లక్షల్లో అరవై వేలు కోత పెట్టింది. కోసిన ఆ అరవై వేల రూపాయల బదులుగా బాత్రూమ్, ఇతర పనులకు ఉపాధి హామీ పథకం కింద పనులు చేయిస్తామని తాజాగా ప్రకటించింది. ఈ విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. లబ్ధిదారులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. నిజానికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ప్రభుత్వం తొలి నుంచి పేదలతో ఆటలాడుకుంటుంది. రోజుకో ప్రకటన చేస్తూ వారిని గందరగోళంలోకి నెట్టింది. అది చాలదన్నట్టు ఇప్పుడు అరవై వేల రూపాయల కోత కోసి పేదలను నిలువునా ముంచేందుకు రెడీ అయ్యింది.
నిజానికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ప్రభుత్వం తీరు తొలి నుంచి అనుమానాస్పదంగానే ఉంది. అధికారంలోకి రాగానే ఇరవై లక్షల ఇండ్లు కట్టించి ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. వచ్చాక నాలుక మడతేసి ఆ సంఖ్యను నాలుగు పాయింట్ ఐదు లక్షలకు కుదించింది. ఇక లబ్ధిదారుల ఎంపికలోనూ బోల్డన్ని అవకతవకలు చోటు చేసుకున్నాయి. అసలైన లబ్ధిదారుల స్థానంలో కాంగ్రెస్ కార్యకర్తలు అనర్హులకే పెద్దపీట వేశారన్న ఆరోపణలు వినిపించాయి. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ప్రభుత్వం రోజుకో నిబంధన తెస్తూ పేదలకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఇంటి నిర్మాణానికి గరిష్టంగా ఆరు వందల యాభై చదరపు అడుగులు ఉండాలని తొలుత నిబంధన పెట్టింది. అంతకంటే ఎక్కువ వైశాల్యంలో ఉంటే నిధులు మంజూరు చేసేది లేదని తెగేసి చెప్పింది. కొన్ని చోట్ల అధికారులు క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి యాభై ఆరు గజాల్లో ఇంటి నిర్మాణానికి అనుమతినిచ్చారు. దీంతో కొందరు తాము ఉంటున్న పూరి గుడిసెలను కూల్చుకొని ఇంటి నిర్మాణం మొదలుపెట్టారు. నిబంధనల ప్రకారం రెండు గదులు, వంటగది, టాయిలెట్ నిర్మించేలా ప్లాన్ చేసుకుని పునాదుల వరకు నిర్మించుకున్నారు. ఫోటో తీసుకొని మొదటి విడత బిల్లు మంజూరు చేయాల్సిన అధికారులు పిల్లర్ టు పిల్లర్ ఆరు వందల ఎస్ఎఫ్టీ లేదంటూ బిల్లులు నిరాకరించారు. అలాగే ఇల్లు మంజూరైన నలభై ఐదు రోజుల్లోగా నిర్మాణం ప్రారంభం కాకుంటే రద్దు చేస్తామని ప్రకటించి ప్రభుత్వం మరో బంబు పేల్చింది. బేస్మెంట్ పూర్తి చేసిన తర్వాత లక్ష, రూప్ లెవెల్ వరకు వచ్చాక లక్ష, స్లాబ్ పూర్తి చేసిన తర్వాత రెండు లక్షలు, ఫ్లోరింగ్, రంగులు పనులు పూర్తయ్యాక మిగతా లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించింది. అయితే మంజూరైన నలభై ఐదు రోజుల్లోనే నిర్మాణం ప్రారంభించాలన్న నిబంధన పేదలను ఉలికిపాటుకు గురిచేసింది. పునాది వరకు నిర్మించేందుకు రెండు లక్షలు అవుతుంది. పేదలు అంత మొత్తం ఎక్కడి నుంచి తేవాలో తెలియక తలలు పట్టుకున్నారు. ఈలోగా సమయం మించిపోవడంతో ఇల్లు రద్దయినట్టు అధికారులు ప్రకటించడంతో నివ్వెరపోతున్నారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరై నిర్మాణం ప్రారంభించిన తర్వాత అర్హుడు కాదంటూ అధికారులు రద్దు చేసిన ఇండ్లు లెక్కలేనన్ని ఉన్నాయి. దళిత బంధు వస్తే ఇల్లు కట్టంటూ ఇంకోసారి ప్రకటించారు. ఆధార్ కార్డు ఆధారంగా వారి ఆర్థిక స్థితిగతులను గుర్తించి మంజూరైన ఇండ్లను కూడా రద్దు చేస్తున్నారు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం పాల్వాయికి చెందిన ఓ లబ్ధిదారుడికి ఇల్లు మంజూరైంది. అయితే అతడు బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెళ్లాడని మంజూరైన ఇంటిని రద్దు చేశారు. ఇలా నానా రకాల కొర్రీలతో పేదల సొంతింటి కలను దూరం చేసిన ప్రభుత్వం ఇప్పుడు వచ్చే ఐదు లక్షల్లో రూపాయలు అరవై వేలను తగ్గిస్తుండడంతో లబ్ధిదారులు విలపిస్తున్నారు. ఇంటి స్లాబ్ పడ్డాక ఇచ్చే రెండు లక్షల్లో అరవై వేల కోత పెట్టనున్నట్లు ప్రభుత్వం ప్రకటించడంపై లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇల్లు పూర్తయిన వారి సంగతేంటని ప్రశ్నిస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లేమో కానీ ఇప్పటికే తడిసి మోపడైందని వాపోతున్నారు. అప్పట్లో ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను ఉచితంగా ఇస్తున్నామని ప్రకటించారు. కానీ ఆ ముచ్చట తీరలేదని, ఆ తర్వాత ట్రాక్టర్ ఇసుక ట్రాక్టర్ను రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉండేదని, ఇప్పుడు ఏకంగా ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ లెక్కన ఒక్క ఇసుకకే దాదాపు లక్ష రూపాయలు వెచ్చించాల్సి వస్తుందని వాపోతున్నారు.
ఇప్పుడు ఇచ్చే డబ్బుల్లోనూ అరవై వేలు కోసేస్తే ఎలా అని మండిపడుతున్నారు. ఇంటి నిర్మాణం ప్రారంభించినప్పుడే మొత్తం ఇల్లు కట్టి పూర్తి చేసేందుకు మేస్త్రీలతో మాట్లాడుకుంటామని, ఇప్పుడు చివరికి వచ్చాక ఆపేయమంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు.